హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇగో మా సంధ్యకైతే పెయిన్స్ అయితే స్టార్ట్ అయినాయి. పాపం మస్తు బాధపడుతుంది. పది నిమిషాలు అవుతుంది స్టార్ట్ అయ్యి అయితే ఇక హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మరి తొందరగా పెయిన్స్ వచ్చి తొందరగా డెలివరీ కావాలని మీరైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. మస్తు బాధపడుతుంది అసలుకి, చెల్లె బాధ చూస్తుంటే అసలు నాకైతే గుండెలు అయితే పగిలిపోతున్నాయి అసలుకి. ఆ దేవుడా మా సంధ్య అయితే మంచిగా ఉండేలా చూడు. మీరు కూడా అందరైతే మా సంధ్యకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. దారా సంధ్య అయితే మస్తు బాధపడుతుంది పాపం. ఓకే ఫ్రెండ్స్, మరి మీ బ్లెస్సింగ్స్ అయితే తప్పకుండా ఇవ్వండి. నాకైతే మాట్లాడటానికి మాటలు కూడా రాలేదు, మస్తు బాధ వేస్తుంది అసలుకి. దా దారా తీసావా, ఆట తీసావా? ఇన్నే కల్లా దా.